హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినపు సున్నుండలు, నేతి సున్నుండలు అని కూడా అంటారండి. ఈ నేతి సున్నుండలని చాలా ఈజీగా టెన్ మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా టేస్టీ అయిన ఈ నేతి సున్నుండలని మన ఛానల్లో ఈరోజైతే చూసేద్దాం. దీనికి కావాల్సినవి మరి నేను దేంతో తయారు చేశాను అనేది, అలాగే మన అమ్మ అమ్మమ్మలు తయారు చేసేటటువంటి ఈ ఈ నేతి సున్నుండలు అదే టేస్ట్ రావాలంటే ఏ విధంగా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సినవి ఏమిటి అనేది ఈరోజు మన ఛానల్లో అయితే చూసేద్దాము. ఈరోజు అయితే మన సున్నుండలు చాలా టేస్టీగా అయితే వచ్చినాయి. మరి దీన్ని చేసే విధానాన్ని, దీనికి కావాల్సినవి అయితే ఈరోజు అయితే మనం చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక కేజీ బియ్యానికి పావు కేజీ రైస్ని అయితే తీసుకున్నాను. అలాగే మినపగుళ్ళను బాగా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకుని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారనివ్వాలి. అలాగే పావు కేజీ బియ్యాన్ని కూడా వేపించుకుని గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించిన తర్వాత పక్కన పెట్టి చల్లారిన తర్వాత నేనైతే మిల్లు పట్టించాను. అలాగే మిక్సీ పట్టే పట్టించుకునే వాళ్ళైతే మిక్సీ పట్టేసుకోవాలి, ఎందుకంటే మిక్సీలో అయితే గరుకు వస్తుంది. నేనైతే మిల్లులో పట్టించుకుంటాను, నాకు ఇలా మెత్తగా ఉంటేనే ఇష్టం అన్నమాట. ఇంకా గరుకుగా పప్పు పప్పు తినాలనుకునే వాళ్ళైతే మిక్సీలో పట్టుకోండి. అలాగే నేను దీంట్లోకి పంచదార అయితే వేసుకున్నాను. దీనికి ఒక పావు కేజీ పంచదార అయితే తీసుకున్నాను. ఇంకా పంచదార ఎక్కువ తినే వాళ్ళైతే పంచదార ఎక్కువ వేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. అది మనము ఇంటి దగ్గర పట్టేసుకుని తర్వాత ఇలా పిండిలో కలిపేసుకుని ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తొందరగా చేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఎంతో ఈజీగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇలా డబ్బాలో వేసి అన్నీ కలిపి పెట్టుకున్నా కాబట్టి ఇప్పుడు అయితే రెండు కప్పులు ఈ మినప సున్నుండల పిండి అయితే తీసుకున్నాను. దానికి ఆల్రెడీ దీనికి పంచదార కలిపేసి పెట్టుకున్నా కాబట్టి రెండు కప్పులు పిండిని అయితే తీసుకున్నాను. దీంట్లోకి ఒక పావు కప్పు నెయ్యిని అయితే వేడి చేసి వేడి వేడి నెయ్యిని ఇలా పిండిలోకి అయితే వేసేసుకుని ఫస్ట్ స్పూన్తో కలుపుకోవాలి. నెయ్యి అనేది వేడిగా ఉంటుంది కదా. తర్వాత ఇలా మనము ఇక్కడ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చేత్తోటి బాగా ఒత్తుకుంటూ పిండి అంతా నెయ్యి కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఉండలు చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండ అనేది గట్టిగా ఒత్తుతూ చేయాలి. లోపల ఉన్న నెయ్యి అంతా బయటకు వచ్చే విధంగా అయితే చేసుకోవాలి. ఎందుకంటే లోపల నెయ్యి ఉంటుంది కదా, అది బయటికి అంతా చిందాలన్నమాట. అంటే ఉండ పైకి తేలాలి, అంత గట్టిగా చేసుకోవాలి. ఇది మినప సున్నుండ. దీనికి నెయ్యి మంచి నెయ్యి, క్వాలిటీ ఉన్న నెయ్యి తీసుకుంటేనే ఈ సున్నుండలు అనేది టేస్ట్ బాగా పెరుగుతుంది. అంతేకాదు ఇంకా నెయ్యి ఎక్కువ వేసుకోవాలనుకునే వాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇంకా మరీ ఎక్కువ ఏమీ దీనికి సరిపడా వేసినాను. చూడండి, మీకు చూపిస్తాను. నేను ఈ సున్నుండలని చూపిస్తాను. నెయ్యి అనేది పైకి ఎలా తేలుతుంది, మెరుస్తూ ఉంటుంది. అలా ఉంటే చాలండి. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా మరీ అంత తినలేరు కదా, అంటే ఒక కొద్దిగా తినగానే మోసట అవుతుంది కదా, ముఖం మొత్తుతుంది అంటారు కదా. చూడండి, ఇగో నెయ్యి అనేది బయటికి చిందుతుంది కదా. ఈ నేనైతే పావు కప్పు, రెండు కప్పులకి పావు కప్పు నెయ్యి అయితే వేసుకున్నాను. పర్ఫెక్ట్గా సున్నుండలు అయితే వచ్చేసినాయి. మరి ఇవి ఇప్పుడు చూడండి, ఈ ఉండలన్నీ ఇలా ఇలా నెయ్యి చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇప్పుడు పిండి మొత్తం ఇలా ఉండలు అయితే చుట్టేసుకోవాలి. మరి మన అమ్మ అమ్మమ్మలు చేసినటువంటి ఏ సున్నుండలు ఉంటాయి కదా, అంతే టేస్టీగా కూడా మనము చేసుకోవచ్చు. ఇలా ఈ నేను చెప్పిన క్వాలిటీలో చేస్తే చాలా బాగా టేస్టీగా వస్తాయి. మరి ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాదు, మినపప్పు అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది. మనకి ఈ మినప సున్నుండ మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఇలా మినప సున్నుండలు అనేవి అప్పుడప్పుడు చేసుకుని తింటూ ఉండండి. అలాగే పిల్లలకు కూడా పెట్టండి. నాకైతే ఇగో ఇలా చేసుకున్నాను చూడండి, మీకు చితిపి కూడా చూపిస్తాను. చాలా సు సాఫ్ట్గా అయితే వచ్చినాయి. ఇలా చూడండి, ముక్క ఇరిచి ఇంకా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటంత టేస్టీగా వచ్చినాయి. కలర్ కూడా పర్ఫెక్ట్ వచ్చింది. ఇంకా అమ్మను గుర్తు వచ్చేటంత టేస్టీగా అయితే వచ్చింది. మా అమ్మ చేసినటువంటి ఈ ఈ నేతి సున్నుండలో ఆ టేస్ట్ అయితే నాకైతే వచ్చింది. మరి ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ అమ్మ అమ్మమ్మలు చేసినటువంటి నేతి సున్నుండలు మళ్ళీ గుర్తుకొస్తాయి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. మన అమ్మ ప్రేమతో మనము అయితే పోల్చలేము, వాళ్ళ ప్రేమను కూడా జోడించి చేస్తారు కదా. మరి ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిన ఈ నేతి సున్నుండలు మీరు కూడా ఒక్కసారి ట్రై ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని చూసినందుకు thank you so much. మీరు ఇలాంటి వీడియోలు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please subscribe, like me friends.